రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని లష్కర్గూడ గ్రామంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఆంజనేయ దేవాలయం టెంపుల్లోని లష్కర్గూడ వాస్తవ్యుడు సిద్ధగోని కొండల్గౌడ్ ఇంద్ర దంపతుల ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు కలిసి రోజు నవమి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడం అనంతరం అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. కార్యక్రమంలో మాజీ వార్డు నెంబర్ సిద్ధగోని పద్మాదానయ్య గౌడ్, మునుకుంట్ల శ్రీధర్ గౌడ్, గ్రామ పెద్దలు బుర్రా వీరస్వామి గౌడ్, సిద్ధగోని జగమయ్య గౌడ్, మునుగుంట్ల దర్శన్ గౌడ్, సిద్ధగోని సాయిల్ గౌడ్, యాట వెంకటేష్, ముదిరాజ్ శంకరయ్య గౌడ్, సుర్విరాజ్ గౌడ్ మరియు ఇండగూడెం గ్రామస్తులు మరియు తదితరులు భక్తులు పాల్గొన్నారు.
మహాలక్ష్మీ దేవతా కళ్యాణ సమర్పయామి. తలంబ్రాలు తీసుకోండి, తలంబ్రాలు తీసుకోండి అమ్మ ముందరికి.
ఏందో ఇది. ఏందో ఇది.
మన లష్కర్గూడ గ్రామంలోని వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద గత 6 సంవత్సరాల నుండి సీతారామచంద్ర భవాని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణం చేపించే దాత మన సిద్ధగోని కొండలగౌడ్ గారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి లష్కర్గూడ గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క సీతారామచంద్ర కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం మన హనుమాన్ టెంపుల్కి పెయింటింగ్ వేయించిన దాత మన సిద్ధగోని పద్మ దానయ్య గౌడ్ గారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి సహకరించిన యాట వెంకటేష్ ముదిరాజ్ గారు, అలాగే సిద్ధగోని సాయిల్ గౌడ్ గారు, అలాగే అల్లి యాదవ్ యాదవ్ గారు ఉప సర్పంచ్, అలాగే మెండు శ్రీనివాస్ రెడ్డి గారు, పాశం దేవంత్ రెడ్డి గారు, మునుగుట్ల దర్శన్ గారు, సిరిమామిల్ల శ్రీనివాస్ గారు, అలాగే గుండె సంజీవ్ గారు వీళ్ళొంతు సాయంగా అన్నదాన కార్యక్రమానికి ముందుండి చేదోడు వాదోడుగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క లష్కర్గూడ గ్రామంలో గత 6 సంవత్సరాల నుంచి శ్రీరామచంద్ర భగవాన్ కళ్యాణానికి అంగరంగ వైభవంగా జరుపుకుంటూ లష్కర్గూడ గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అందరూ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కళ్యాణాన్ని దిగ్విజయం చేస్తున్నారని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుసుకున్నా. అలాగే లష్కర్గూడ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గత 6 సంవత్సరాల నుంచి కళ్యాణం జరుపుతున్నాము. ఈరోజు గ్రామ ప్రజలందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, అందరి కోరికలతోని అందరినీ మనల్ని ఉండాలని, మళ్ళీ మళ్ళీ శ్రీరామనవమి మంచి ఘనంగా జరుపుకోవాలని ఈ ప్రజలందరి ఆశీస్సులతోని గ్రామ పెద్దలు కానీ, మనకు అన్నదాతలు కానీ, పెయింటింగ్ దాతలు కానీ, ఇలాగే రాను రాను మరీ మరీ సంవత్సరంలో ముందు ముందు ఇంకా వైభవంగా జరుపుకుందామని ఆశిస్తూ, మళ్ళీ ఇప్పుడు అన్నదానం కార్యక్రమం చేసిన యాట వెంకటేష్ గారు పోయినసారి కూడా నిర్వహించారు. పోయినసారి కూడా ఎవరు కొన్ని కొన్ని కార్యక్రమాలు వాళ్ళే చేస్తారు. ముందు నేనే చేసేవాడిని మొత్తము, తర్వాత అందరూ గ్రామ పెద్దలు కొందరు పాలు పంచుకుంటారు. ఇటువంటి కార్యక్రమానికి అందరూ ఆసక్తి చూపుతున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లష్కర్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో మా లష్కర్గూడ గ్రామ వీర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర శ్రీరామనవమి ఉత్సవాలు, శ్రీరామ చంద్రమూర్తి యొక్క కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు సిద్ధగోని కొండలగౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వరుసగా ఇది ఆరోసారి కంటిన్యూగా శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి కూడా చాలామంది సహాయ సహకారాలు అందించారు. ఒకరు మండపం నిర్వహణ ఏర్పాట్లు, లైట్లు నిర్వహణ ఏర్పాట్లు, అదేవిధంగా ఇక్కడ ఈ టెంట్లు ఇవన్నీ కూడా దాతల రూపకంగా మరి ఎంతోమంది సహకరిస్తూ ఈసారి చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించినందుకు అందరికీ, ఈ సహకరించిన పెద్ద దాతలందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మరి అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయుట కొరకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, ఇంకా మునుముందు ఈ దేవాలయ కమిటీ మరి నిర్వాహకులకు పూర్తిగా సహకరిస్తూ మరి తమ వంతు సహాయాలు, ఆర్థిక సహాయం అందించాలని కోరుకుంటూ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
పోయిన సంవత్సరం నిర్వహించిన కార్యక్రమానికి మరి ఈ సంవత్సరం కార్యక్రమానికి తేడా అనేది ఉంది, వ్యత్యాసం అనేది కనిపిస్తూ ఉంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము మరి చాలా ఈ గుడి ఆలయ నిర్మాణ పనులు కూడా కొన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆలయం గుడి పైన ఫ్లోరింగ్ వర్క్ కూడా చేయించడం జరిగింది దాదాపు 35,000 తోటి. మరి ఇది స్లాబ్ వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అది నిరుపయోగంగా కొంత ఉండే ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అవన్నీ సక్రమంగా నిర్వహించి దాదాపు 35,000 ఖర్చు పెట్టి ఫ్లోరింగ్ వర్క్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా గుడికి ఎన్నో సంవత్సరాల క్రితం పెయింట్ వేయడం జరిగింది, కలర్స్. ఇప్పటి వరకు దాన్ని మళ్ళీ నిర్వహణ లేక నిరుపయోగంగా ఉన్నందుకు ఈసారి ప్రత్యేకంగా సిద్ధగోని దానయ్య గౌడ్ గారు మరి పెయింట్ మొత్తం గుడికి వేయించడం జరిగింది. ఇది చాలా శుభ సూచకం. ఎందుకంటే ఈ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవానికి మరి ఈ కలర్స్ వేయడము, గుడి నిర్మాణం పూర్తి గావించి పెండింగ్లో లేకుండా పూర్తిగా మరి నిర్వహించినందుకు దానికి సహకరించిన పెద్దలు మరి కొంతమంది యువకులు, ప్రత్యేకంగా సుర్వి దర్శన్ గారు, అదేవిధంగా మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ గారు, అదేవిధంగా వీరి సహచర బృందం ఇంకా చాలామంది ఉన్నారు.
శ్రీధరు, దాని దర్శన్, శ్రీధర్ గారు
వీళ్ళతోటి వీళ్ళు తలుచుకున్నందుకే ఈ పనంతా జయప్రదమైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
కార్యక్రమాలు చేస్తూ వీళ్ళే ఎక్కువ.
వీళ్ళు కనుక తలుచుకోకపోతే ఇంకా 10 ఏళ్ళ వరకు ఆ ఫ్లోరింగ్ వరకు ఆకపోవు, ఈ కలర్స్ కూడా పెండింగ్లోనే ఉంటుండే, పూర్తిగా మళ్ళా.